మీ ఎయిమ్ ఐటీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి మీ షాప్ స్వీట్స్ అన్ని నేత్తో తయారు చేసింది అసలు సిసలేదు నేత్తో తయారు చేయబడిన స్వీట్లు సార్ ఓహో మరేం లేదయ్యా రేపు పెద్ద పార్టీ ఉంది దానికి ఆర్డర్ ఇద్దామని ఏ షాప్ అయితే బెటర్ గా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను తినుచోండి సార్ మీకే తెలుస్తుంది ఒక స్వీట్ పెద్దార్థులకి కమిషన్ కూడా ఇస్తామండి ఓహో బ్రహ్మాండంగా ఉంది ఇదిగో నీకు ధనలక్ష్మి ఏజెన్సీస్ తెలుసా ధనలక్ష్మి తెలుసండి తెలుసా పక్క వీధిలో పక్క వీధిలో బస్ స్టాండ్ పక్కనే బస్ స్టాండ్ పక్కనే పదో నెంబర్ ఇల్లే కదండి కరెక్ట్ అయ్యా బాబు అమ్మయ్యా ఇదిగో అక్కడ రేపు పార్టీ కుర్రాడికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను పది కేజీలు స్వీట్ బ్రహ్మాండంగా ఉండాలి పది కేజీలు ఓ మైసూర్ పాకు ఈ మైసూర్ బాబు ఏంటి సార్ పాలకో కూడా తీసుకోండి థ్యాంక్ యూ స్వీట్ మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి చాలా బాగుండాలి బాగా చేద్దాం అల్వాన్స్ ఇదిగో దొంగకోడిలా నా ముక్కలు చూస్తే నేను ఒప్పుకోను అయినా మీ చేతిలో ముక్కలు పెట్టుకుని నా చేతిలో ముక్కలు చూస్తారేంటి నా ముక్కలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కదరా ముందు నీ ముక్కలు చూస్తే ఒక పని అయిపోతుంది కదా జోకర్లు బెదురుతాయి ఇదిగో బాబు ధనలక్ష్మి ఏజెన్సీస్ పాపరేటర్ గారు ఉండేది ఎక్కడ వేసుకో ముక్క చూపిస్తాను షో షో తర్వాత చూపించవచ్చు కానీ పాపరేటర్ గారు ఎక్కడ ఉన్నారు చెప్పవయ్యా ఇదిగో ముక్క ఖర్చేయండి ఏం ఖర్చు మీలాంటి చెత్త మనుషులు పెట్టుకున్న పాపరేటర్ ఎవరో గాని త్వరలో ఆఫీస్ మూసేసి అర్జెంట్ గా పేకాట క్లబ్ పెట్టుకుంటాడు బాబు పోనీ నువ్వు ఎస్ ధనలక్ష్మి ఏజెన్సీస్ పాపరేటర్ కోటేశ్వరరావు స్పీకింగ్ అవునవునవును మీకు సరుకు పంపించాలి కాకపోతే సేల్స్ మెన్ ప్రాబ్లం వల్ల వెంటనే పంపించలేకపోయాను అలాగే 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 త్వరలోనే పంపిస్తాను ఓకే సార్ ఆపరేటర్ గారు మీరు ఈ అవతారం చూసి బండ బండో తరుకున్నాను నన్ను క్షమించండి సార్ మన్నించండి ఆట అయిపోయింది వీరెవరు సార్ మీ అసిస్టెంట్ మేనేజరా ఆ వీడు నా ప్యూన్ గాడు నేనిచ్చే జీతం డబ్బులు కాక కనీసం నా దగ్గర నెలకి ప్యాకెట్ లో రెండు వందల రూపాయలైనా ఖర్చు చేస్తాడు మీరు ప్రొప్రైటర్ అయ్యండి ఆఫ్టర్ ఆల్ ప్యూన్ తో ప్యాకెట్ ఇవ్వండి సార్ చూడబోయే ఆఫీస్ టైమ్స్ అయిన తర్వాత ప్రొప్రైటర్ ప్యూన్ అనే తేడా లేదయ్యా అందరూ సమానమే అవును ఇంటర్వ్యూకి వచ్చినట్టున్నావు నీ పేరేంటి కృష్ణ సార్ ఇంటర్వ్యూ కని పొద్దునగా బయలుదేరి ఇప్పటికి చేరుకున్నాను సార్ మీరేమి అనుకోనంటే ఒక్క మాట అడుగుతాను సార్ ఇంటర్వ్యూ కని పిలిచిన అడ్రస్ లో గాంధీనగర్ పక్క కమలా థియేటర్ వెనకాల రాముల వారి గుడి ముందు అని అర్థం పర్థం లేని అడ్రస్ ఇచ్చారేమిటి సార్ చూడు కృష్ణ నేను ఇవ్వాలనుకున్నది సేల్స్ మెన్ ఉద్యోగం సేల్స్ మెన్ అనేవాడు ఊరంతా తిరగటం ఎలాంటి అడ్రస్ అయినా పట్టుకోగలటం మొదటి క్వాలిఫికేషన్ ఆ క్వాలిఫికేషన్ ఉన్నవాడే ఇక్కడికి రాగలదని అడ్రస్ అలా ఇచ్చాను ఎనిమిది మంది గాను నువ్వు అక్కడ వచ్చావు గనక ఫస్ట్ టెస్ట్ లో పాస్ అనేది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ వెరీ మచ్ సెకండ్ టెస్ట్ ఏమిటి సార్ అచ్చు యంత్రాన్ని కనిపెట్టింది ఎవరయ్యే అచ్చు యంత్రాన్ని కరెక్ట్ మొఘలాయి సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు జపాన్ ఉంటారు సార్ మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు మీ పివునికి అన్ని తెలుసు నాకంటే అతనే బెటర్ అనుకుంటాను మీ సేల్స్ మెన్ ఉద్యోగానికి నేను వేసిన అక్కలేని ప్రశ్నలకు జవాబులు తెలుసు కనుక వీడు జవాన్ పోస్ట్ లో ఉన్నాడు ఇలాంటి ప్రశ్నలకు జవాబులు తెలియడమే సేల్స్ మెన్ క్వాలిఫికేషన్ కనుక నువ్వు రెండో టెస్ట్ లో కూడా పాస్ అయ్యావు ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెప్పటం ఏది ఒక్క అబద్ధం గబక్కుని చెప్పు మీరు భలే అందంగా ఉంటారు సార్ అసలు లేవా నా గురించి కాదు నేను అడిగేది అబద్ధాన్ని గురించి నేను ఇంతకు ముందు చెప్పింది అబద్ధమే సార్ కరెక్ట్ కరెక్ట్ అపాయింటెడ్ అవుతుంది సేల్స్ మ్యాన్ రేపే వచ్చి డ్యూటీలోంచి థ్యాంక్ యూ సార్ మీ నలుగురు కలిసి ఈ నెలలో అర డజన్ ఆర్డర్లు అయినా తీసాలేదు ఎందుకు పనికి వస్తారా మీరు సోపులు కానీ పౌడర్లు కానీ పెర్ఫ్యూమ్స్ కానీ మీరు ఒక ఆర్డర్ కూడా తీసుకోలేదంటే నేను మీకు జీతం ఎందుకు మీరు ఎందుకు తీసుకోవాలి అదిగా సార్ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాం కానీ కారణాలు సంజాషులు కాదు కావాల్సింది పని జరగడం కావాలి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ కొత్తగా ప్రకాష్ నగర్లో నాలుగు ఆర్డర్లు శ్రీరామ్ నగర్ నుంచి పదిహేను ఆర్డర్లు తీసుకొచ్చాను వాళ్ళ మన సరుకు వెంటనే కావాలని చిందులు దొక్కుతున్నారు మనం గనక ఆలస్యం చేస్తే మన ఆఫీస్ మీద పడి అలర్ట్ చేసే అవకాశం ఉంది గుడ్ సేల్స్ మెన్ అంటే అలా ఉండాలి జాబ్ ఎలా చేయాలో మీకు తెలియపోతే కృష్ణ దగ్గర శిష్యార్ కొనే చేయండి అయ్యా వెళ్ళండి సార్ ఇంతవరకు మన వాళ్ళు ఎవరు నెహ్రూ నగర్ ఏరియా టచ్ చేసినట్టు లేదు ఇవాళ అటువైపు దండయాత్ర చేద్దాం చూస్తున్నారు వెరీ గుడ్ అది సరే కృష్ణ మన వాళ్ళు ఎవరు కాళ్ళు గడ్డాలు పుచ్చుకుపతి మన ఒక ఖాత కూడా తెలియపోతున్నారు మరి నువ్వేమో నెలకు ముప్పై నాలుగు ఫ్యాటలు తీసుకొస్తున్నావు ఏమిటా నీ టెక్నిక్ నా టెక్నిక్ మాటల్లో చెప్పేది కాదు సార్ సౌక్యంలో చెప్తావా అది కాదు సార్ నేను కస్టమర్స్ తో డీల్ చేస్తున్నప్పుడు మీరు కళ్ళారా చూస్తే మీకే తెలుస్తుంది అయితే నేను కూడా ఇవాళ నీతో పాటు వస్తానయ్య మీరు కూడా నాతో పాటు రావచ్చు కాకపోతే మీరు ఇలా సూటు బూటు వేసుకుని ప్రొపరైటర్ అలా నా వెంట వచ్చారు అనుకోండి వీడు సన్నా సేల్స్ రా వీడి వల్ల కాక ప్రొపరైటర్ వెంటేసుకుని తిరుగుతున్నాడని మన ప్రోడక్ట్ ను అనుమానించే అవకాశం ఉంది అమ్మో మరైతే ఎలాగయ్యా రావటం మీరేమి అనుకోకపోతే నా వెంట మీరు రావడానికి ఓ మహత్తరమైన ఐడియా చెప్తాను ఏమిటయ్యా అది గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ పోతరాజు మీరు కొత్తగా పెట్టిన ఈ సూపర్ మార్కెట్ చూస్తుంటే నా మతి పోతుంది సార్ అసలు మీ సూపర్ మార్కెట్ దెబ్బకి సిటీలో ఉన్న సూపర్ మార్కెట్ బైదవే నా పేరు కృష్ణ ధనలక్ష్మి ఏజెన్సీ సేల్స్ వెరీ నైస్ టు మీట్ యూ సార్ వీడు మా బాయ్ అదే పోతరాజు నా పర్సనల్ అసిస్టెంట్ మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషం కూర్చోండి థ్యాంక్ యూ పోతరాజు బాయ్స్ కూర్చోకూడదు కదా మా ప్రోడక్ట్స్ అన్ని కొంచెం మంచి నడిపిస్తారా బాయ్ బయటికి వెళ్ళాడు ఒరేంట పోతరాజు బాయ్స్ ని అరే ఒరే అనక అయ్యా ఏమండి అన్నారు కదా ఆడో నేను బాయిన కదా జగల వాటర్ ఉంది అయ్యగర్ టచ్ ఇ నేను నిలువుస్కొచ్చేవాలా లేకపోతే నేను తీసుకురవాలా కదా పోతరాజు ఇప్పుడు నువ్వు బాయ్ కదా అవును నేను బాయిన కదా నీ బాయే ఏంటి జోకర్ లాగా ఉన్నాడు కొత్తగా చేరాడు మొద్దు స్వరూపం మీరు ఏమనుకోకండి ఆహా మిమ్మల్లే సార్ ఓహో ఏంటియ్ ఒక్కసారి కలజొడి తీయండి సార్ అరేలేరే ఏముటయ్య ఫేస్ రీడింగ్ సార్ ఫేస్ రీడిగా ఆ మొహాన్ని పట్టి అవతల మనిషి యొక్క మంచి చెడు చెప్పడం దాన్ని నేను ఆరు సంవత్సరాల పాటు అలహాబాద్ లో హైజీన్ వాబార్ అనే ఆస్ట్రేలియన్ దగ్గర దగ్గర ట్రైనింగ్ పొందే మీరు ఎప్పుడు ట్రైనింగ్ పొందారు ఈ దిక్కు వాళ్ళ ఉద్యోగంలో చేరక ముందు ముఖ్యం నోరు ముసుకునే ఓయ్ ఆ ఫ్లాస్క్ లో కాఫీ ఉంది పట్టేరా నేను కాఫీ తీసుకురా దొరలాగా మాట్లాడతాడు ఒకప్పుడు బాగా బతికిన బతికినాలండి నేను నువ్వు కదా వెళ్ళి కాఫీ మీ ఫేస్ చూస్తుంటే చక్కటి భార్య చుక్కల్లాంటి పిల్లలు లక్షల ఆస్తి ఉన్నట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుందండి ఇక ఫ్యూచర్ లో మీకు గొప్ప చేంజ్ రాబోతుంది గొప్ప ఏంటయ్యా ఆస్తి రేఖ వరుసగా మీ రేఖలో కలవబోతున్నాయి నిజంగా అందులో ఆశ్చర్యపోవసే ఉందండి మీ అందం మీ పర్సనాలిటీకి ఏ ఆర్దైన ఇట్టే పడిపోతుంది సిగ్గుపడకండి కాకపోతే ఎంత తొందరలో పడిపోతుంది అనే విషయం చెప్పాలంటే కొంచెం స్టడీ చేయాలి ప్రస్తుతం నాకు టైం లేదు మా సరుకు ఆర్డర్ తీసుకోవాలి కదండి ఏదో పొట్టకుట్టు కోసం పద రాజు మీ సరికి నేను ఆర్డర్ ఇస్తాను ఏదో డీప్ గా స్టడీ చేయాలని చెప్పారే చెయ్యండి కూర్చుండి కూర్చుండి ముందు ఆర్డర్ సంగతి ఏదో మనం తేల్చేస్తే ఆ తర్వాత మీ ఫేస్ రీడింగ్ గురించి నేను తేల్చేస్తాను ఆర్డర్ తీసుకోండి ఇంకా ఏం కావాలి ఓ ఫ్రూట్ సాలెడ్ ఫ్రూట్ సాలెడ్ పొద్దులే నేనే వెళ్ళి తీసుకొస్తాను నిజంగా నీకు గొప్ప టాలెంట్ ఉందయ్యా ఆరు నెలల్లో ఆరుది ఆస్తి కలిసి వస్తుందని అరవై వేల రూపాయలు సరుకు వాడు గంట అవును అసలు నీకు ఫేస్ రీడింగ్ ఏమైనా తెలుసా ఫేస్ రీడింగ్ లేదు మీటర్ రీడింగ్ లేదు సార్ ఆ మాట ఎక్కడో చదివినట్టుగా గుర్తు ఏ మనిషికైనా ఆస్తి అమ్మాయి అప్పనంగా కలిసి వస్తుందంటే సంబరంగానే ఉంటుందిగా ఆ వీక్నెస్ పాయింట్ పట్టుకుని వాడి చెత్త కొట్టే సార్ నాతో ప్యూర్ మ్యాష్ వేయించిందే వేయించావు కానీ మహత్తరమైన నీ టాలెంట్ కనిపెట్టే అవకాశం కలిగజేసావయ్యా అది సరే కూర్చో పర్వాలేదు సర్లేదు కూర్చోవయ్యా ఇంతకాలం నువ్వు నా దగ్గర పనిచేస్తున్నా మీ కుటుంబ వ్యవహారాలు ఏమి తెలుసుకోలేదు అసలు మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏమిటి మీ కుటుంబ పరిస్థితి సాధారణంగా మా కుటుంబ విషయాలు చెప్పి ఎదుటి వారికి తలనొప్పి తెప్పించడం నాకు ఇష్టం లేదు అంత అభిమానంగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను నేను కాకుండా మా ఇంట్లో ఉన్న వ్యక్తులు ముగ్గురు మా అమ్మ దైవ భక్తి ఎదుటి వాళ్ళ మీద అభిమానం ఆప్యాయత కలిగిన దేవత లాంటి మనిషి ఇకపోతే మా నాన్నగారు క్రితం జన్మలో తను త్యాగరాజు తాన్సే లాంటి గొప్ప సంగీత విద్వాంసుడని ఆయన ఉద్దేశం తన రాగాలతో ప్రజలందరికీ రోగాలు తెప్పిస్తూ తన ఆలాపంతో హాహాకారాలు చేస్తుంటే పేటలో ఉన్న వాళ్ళందరూ గొంతు పిసిగేస్తామని వాళ్ళ నిర్ణయం తెలియజేశారు దాంతో భయపడిపోయి ఆయన బాత్రూమ్ లోనే పాడుకోవడం హాబీగా పెట్టుకున్నారు ఆ సుగుణమే కాకుండా పేకాట పిచ్చి కూడా ఉంది పని పాట లేని వాళ్ళందరితో చేరి పేకాటలో ఎప్పుడు ఓడిపోవడమే కాకుండా అప్పుడప్పుడు తన బట్టలు కూడా తాకట్టు పెట్టేస్తుంటారు సినిమా యాక్టర్ చిరంజీవి సినిమా యాక్టర్ చిరంజీవి అదే కాదు మా తమ్ముడు బాబ్జీ చిరంజీవి అభిమాని అలా చిరంజీవి మీ తమ్ముడు ఏమిటి నీకు ఉద్యోగం అదే కాదు ఇక యథాశక్తి వాడు చదువు సంచలం మానేసి సినిమా థియేటర్ల దగ్గర కటౌట్లకు దండలు వేయడం చిరంజీవి సినిమా రిలీజ్ అయితే పిచ్చిగా రెచ్చిపోయి థియేటర్ దగ్గర గోల చేయటం ప్రస్తుతం వాడి జీవితం చేయంగా పెట్టుకున్నాడండి అది సార్ మా కుటుంబ పరిస్థితి అంటే ఇంటెల సంపాదించి పెట్టేవాడు నువ్వు ఒక్కడవేనమాట చూడు మిస్టర్ కృష్ణ నీ కారణంగా మన కంపెనీ ఎంతో అభివృద్ధిలోకి వచ్చింది అందుకు ప్రతిఫలంగా మీ కుటుంబానికి సాయం చేయటం ప్రొపరైటర్ గా నా కనీస ధర్మం ఈ నెల నుంచి నీ జీతం వెయ్యి రూపాయలు పెంచుతున్నాను ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ విధముగా జూదమునందు అన్నీ పోగొట్టుకున్న పాండవులు

నీ కష్టం నాకు ఎంతో బాధగా ఉందిరా కృష్ణ కాఫీ తీసుకో బాబు అమ్మా నా కష్టంతో ఇంట్లో అందరాకలి తీరి కుటుంబం అంతా ఆనందంగా ఉందని తలుచుకున్నప్పుడల్లా నాకు సంతోషంగాను సంతృప్తిగాను ఉంటుందమ్మా అన్నట్టు ఇవాళ జీతం అందింది ఇంటి ఖర్చులు ఏమిటో ఎవరెవరికి ఎంత ఇవ్వాలో లిస్టు రాసిస్తే కృష్ణ ఈ వయసులోనే సంపాదించే బాధ్యతను ఎత్తినేసుకున్నావు కుటుంబాన్ని నడిపే బాధ్యత కూడా నీకెందుకురా డబ్బు నాకు ఇస్తే ఖర్చులు మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదమ్మా కాకపోతే ఈ కాస్త జీవితంలోనూ అందరినీ మేనేజ్ చేయడం నీకు కష్టమేమోనని ఒరే నేను అమ్మని నాకు ఆ మాత్రం తెలియదు అమ్మవు కాబట్టే అందరి మాటలకు కరిగిపోయి అడిగిన వాళ్ళందరికీ కాదలేక నేను వెళ్ళి బట్టలు మార్చుకొస్తాను వెయ్యానికి మూడు వందలు అమ్మా ఇంకో విషయం చెప్పాలంటే ఏడుపు అమ్మా ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ ఇంట్లో నాను సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను అక్కడ వాచి పోయిందమ్మా ఎల్లుండి నుంచి పరీక్షలు కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా ఓ వంద రూపాయలు బొమ్మా ఈ అయినా తగలేసుకోకుండా వాచి కొనుక్కో అలాగే ఇదిగో వంద అయినా వాచి పారేసుకోవడం పిచ్చి విధవా ఇదిగో పార్వతి ఇందాక వీధుల నుంచి వస్తుంటేను కొందరు పెద్ద మనుషులు కనిపించి త్యాగరాజోత్సవాలు దగ్గరికి వస్తున్నాయి కదా నా వంతు ఓ రూపాయలు బావురు అన్నారే నేను ఒప్పుకున్నారా కుటుంబం బరువు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను పైసా కూడా అడగం మీ కచేరీ మాత్రం వద్దు బాబు అని దానం అంతేనా ఉంటారు రాగంలో కాళ్ళు చేతులు వెరకొడతాను నా కచేరి అంటే బొత్తిగా భక్తి శ్రద్ధలు లేవు ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను అన్నానే ఇవ్వకపోతే బాగుండదు ఆ తర్వాత ఇష్టం స్వామిని ఆశీర్వదిస్తాడు అమ్మగారు పాలకి డబ్బులండి అమ్మగారు పచ్చారి సామాన్ డబ్బులండి అమ్మగారు జీతం అమ్మగారు పాలకి డబ్బులండి అమ్మగారు పచ్చారి సామాన్ డబ్బులండి అమ్మగారు నా వల్ల అమ్మా డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి రే బాబ్జీ బాబ్జీ నీకు రూపాయలు ఎందుకు బీచ్ బీచ్ దవడ బీచ్ లో గోచితో పరిగెడతారు రాస్కెల్ ఇదేంట్రా హరే ఇది చమన్లాల్ కొట్లో నువ్వు తాకట పెట్టించాడు దొరికింద్రా డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను ఆ వంద రూపాయలు ఇట్టించి వాచ్ చూడు ఎక్కువ భయం నటించక మొహమ్మీ కొట్టానంటే భూపాల్ రగంలో భారీ ఎత్తున నడుస్తావు సినిమా హాల్లో తెరల మీద పువ్వులు తలడానికి చిలలు తలడానికి వాచిలు తాకట పెట్టుకుంటారా అడ్డగాడతా అట్టగా వాడు అడ్డగాడితే అయితే మరి నీ సంగతి విన్నానా నా సంగతి వేర్రా ఏమిటి త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి అవి సంగీతం నీకు అవి కాదు రాగరాజోత్సవాలు మాయి రాగరాజోత్సవాలు ప్యాకాట్ ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోవడానికి సిగ్గుపడాలి నువ్వు మాటలు చెడిపోతున్నావురా నేను ప్యాకాట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు ఎవరు చెప్పారా ఎవరు చెప్పారు చెప్తా చెప్పు ఈ మహానుభావుడు ప్యాకాట్ లో ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చా ఓహో అందుక ఇందాక పేపర్ అడ్డ పెట్టుకుని గదిలో పరిగెడుతున్నారు మూవీ ఏమైనా అంటే కళ్ళు పోతాయే నేను చెప్పాల్సింది ఏదో లేదురా ఇదిగో రెండు వందల రూపాయలు వంద పితృభక్తి లేదు చూసావమ్మా ఖర్చు పెట్టడంలో నీకు నాకు ఉన్న తేడా నువ్వు ఎంతో కష్టపడి తెచ్చిన డబ్బు వెళ్ళిలా తగలేస్తారని నేను ఎలా అనుకుంటానరా అన్నట్టు మర్చిపోయాను ఇంటికి వెళ్ళావిడే అద్దె కోసం కబురు చేసింది ఓహో అదో సమస్య ఉంది కదూ నేను వెళ్ళి తెలుసుకుంటా షాపులో స్వీట్స్ అని నేత్తో తయారు చేసిందా అసలు సిసలేదు నేత్తో తయారు చేయబడిన స్వీట్లు సార్ ఓహో మరే లేదయ్యా రేపు పెద్ద పార్టీ ఉంది దానికి ఆర్డర్ ఇద్దామని ఏ షాప్ అయితే బెటర్ గా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను తెలుసుకోండి సార్ మీకే తెలుస్తుంది ఒరే ఒక స్వీట్ పెద్దార్థులకి కమిషన్ కూడా ఇస్తామండి ఓహో బ్రహ్మాండంగా ఉంది ఇదిగో నీకు ధనలక్ష్మి ఏజెన్సీస్ తెలుసా ధనలక్ష్మి తెలుసండి తెలుసా పక్క వీధిలో పక్క వీధిలో బస్ స్టాండ్ పక్కనే బస్ స్టాండ్ పక్కన పదో నెంబర్ ఇల్లే కదండి కరెక్ట్ అయ్యా బాబు అమ్మయ్యా ఇదిగో అక్కడ రేపు పార్టీ కుర్రాడికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను పది కేజీలు స్వీట్ బ్రహ్మాండంగా ఉండాలి పది కేజీలు ఓ మైసూర్ పాకు ఈ మైసూర్ పాకు ఏంటి సార్ పాలకో కూడా తీసుకోండి థ్యాంక్ యూ స్వీట్ మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి చాలా బాగుండాలి బాగా చేద్దాం ఏమండి అడ్వాన్స్ ముక్క పీకడానికి ఇదిగో దొంగకోడులా నా మొక్కలు చూస్తే నేను ఒప్పుకోను అయినా మీ చేతిలో ముక్కలు పెట్టుకుని నా చేతిలో ముక్కలు చూస్తారేంటి నా ముక్కలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కదరా ముందు నీ చూస్తే పని అయిపోతుంది కదా చో చోకర్లు బెదురుతాయి ఇదిగో బాబు ధనలక్ష్మి ఏజెన్సీ ఆపరేటర్ గారు ఉండేది ఎక్కడ వేసుకో ముక్క చూపిస్తాను షో షో తర్వాత చూపించవచ్చు కానీ పొప్పరేటర్ గారు ఎక్కడున్నారు చెప్పబోయా ఇదిగో ముక్క ఖర్చేయండి ఏం ఖర్చు మీలాంటి చెత్త మనుషులు పెట్టుకున్న పొప్పరేటర్ ఎవరో గాని త్వరలో ఆఫీస్ మూసేసి అర్జెంట్ గా పేకాట క్లబ్ పెట్టుకుంటాడు బాబు పోనీ నువ్వు ఎస్ ధనలక్ష్మి ఏజెన్సీ పొప్పరేటర్ కోటేశ్వరరావు స్పీకింగ్ అవునవునవును మీరు సరుకు పంపించాలి కాకపోతే సేల్స్ మెన్ ప్రాబ్లం అలా వెంటనే పంపించలేకపోయాను అలాగే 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 త్వరలోనే పంపిస్తాను ఓకే ఆపరేటర్ గారు మీరు ఈ అవతారం చూసి బండ బంటో తరుకున్నాను నన్ను క్షమించండి సార్ ఆట అయిపోయింది వీరెవరు సార్ మీ అసిస్టెంట్ మేనేజరా కాదయ్యా విడు నా ప్యూన్ గాడు నేను ఇచ్చే జీతం డబ్బులు కాక కనీసం నా దగ్గర నెలకి ప్యాకెట్ లో రెండు వందల రూపాయలైనా ఖర్చు చేస్తాడు మీరు ప్రొప్రైటర్ అయ్యుండి ఆఫ్టర్ ఆల్ ప్యూన్ తో ప్యాకెట్ ఇవ్వండి సార్ చూడవయ్యా ఆఫీస్ టైమ్స్ అయిన తర్వాత ప్రొప్రైటర్ ప్యూన్ అనే తేడా లేదయ్యా అందరూ సమానమే అవును ఇంటర్వ్యూకి వచ్చినట్టున్నావు నీ పేరేంటి కృష్ణ సార్ ఇంటర్వ్యూ కని అనుకోనంటే ఒక్క మాట అడుగుతాను సార్ ఇంటర్వ్యూ కని పిలిచిన అడ్రస్ లో గాంధీనగర్ పక్క కమలా థియేటర్ వెనకాల రాముల వారి గుడి ముందు అని అర్థం లేని అడ్రస్ సార్ చూడు కృష్ణ నేను ఇవ్వాలనుకున్నది సేల్స్ మెన్ ఉద్యోగం సేల్స్ మెన్ అనేవాడు ఊరంతా తిరగటం ఎలాంటి అడ్రస్ అయినా మొదటి క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ ఆ ఉన్నవాడే ఇక్కడికి రాగలదని అడ్రస్ అలా ఇచ్చాను ఎనిమిది మంది గాను నువ్వు అక్కడ వచ్చావు కనుక ఫస్ట్ టెస్ట్ లో పాస్ అనంటే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సెకండ్ టెస్ట్ ఏమిటి సార్ అచ్చు యంత్రాన్ని కనిపెట్టింది ఎవరయ్యా అచ్చు యంత్రాన్ని జాన్ న్యూటన్ బర్గ్ కరెక్ట్ మొగలాయి సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు కరెక్ట్ కరెక్ట్ జపాన్ కరెన్సీని ఏమంటారు కరెక్ట్ సార్ మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు మీ పివునికి అన్ని తెలుసు నాకంటే అతనే పెట్టాలనుకుంటాను నేను వేసిన అక్కర్లేని ప్రశ్నలకు జవాబులు తెలుసు వీడు జవాన్ లో ఉన్నాడు ఇలాంటి ప్రశ్నలకు జవాబులు సేల్స్ క్వాలిఫికేషన్ కనుక నువ్వు రెండో టెస్ట్ లో కూడా పాస్ అయ్యావు ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెప్పడం ఏది ఒక్క అబద్ధం గబుక్ని చెప్పు మీరు భలే అందంగా ఉంటారు నా గురించి కాదు నేను అడిగేది అబద్ధాన్ని గురించి నేను ఇంతకు ముందు చెప్పేది అబద్ధమే సార్ ఏమయ్యా మీ నలుగురు కలిసి ఈ నెలలో అరడ ఆర్డర్లు అయినా తీసుకోలేదు ఎందుకు వరకు వస్తారా మీరు సోపులు కానీ పౌడర్లు కానీ పెర్ఫ్యూమ్స్ కానీ మీరు ఒక్క ఆర్డర్ కూడా తీసుకోలేదంటే నేను మీకు జీతం ఎందుకు మీరు ఎందుకు తీసుకోవాలి అదిగా సార్ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాం కానీ కారణాలు సంజాషులు కాదు నాకు కావాల్సింది పని జరగడం కావాలి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ కొత్తగా ప్రకాష్ నగర్ నాలుగు ఆర్డర్లు శ్రీరామ్ నగర్ నుంచి పదిహేను ఆర్డర్లు తీసుకొచ్చాను వాళ్ళ మన సరుకు వెంటనే కావాలని చిందులు దొక్కుతున్నారు మనం గనుక ఆలస్యం చేస్తే మన ఆఫీస్ మీద బడి అలర్ట్ చేసే అవకాశం ఉంది గుడ్ సేల్స్ మెన్ అంటే అలా ఉండాలి జాబ్ ఎలా చేయాలో మీకు తెలియకపోతే కృష్ణ దగ్గర జాయిన్ శిష్యార సార్ ఇంతవరకు మన వాళ్ళు ఎవరు నెహ్రూ నగర్ ఏరియా టచ్ చేసినట్లేదు ఇవాళ అటువైపు దాన్ని యాత్ర చేద్దాం అని చూస్తున్నాను వెరీ గుడ్ ఆ అది సరే కృష్ణ మన వాళ్ళు ఎవరు కాళ్ళు గడ్డలు పుచూపతి బలం ఒక అతను కూడా తెలియపోతున్నారు మరి నువ్వేమో నెలకి ముప్పై నాలుగు యాత్రలు తీసుకొస్తున్నావు ఏంటైంది టెక్నిక్ ఆ నా టెక్నిక్ మాటల్లో చెప్పేది కాదు సార్ ఓరి సౌఖ్యంలో చెప్తావా అది కాదు సార్ నేను కస్టమర్స్ తో డీల్ చేస్తున్నప్పుడు మీరు కళ్ళారా చూస్తే మీకే తెలుస్తుంది అయితే నేను కూడా ఇప్పుడు నీతో పాటు వస్తున్నాయి ఆ మీరు కూడా నాతో పాటు రావచ్చు కాకపోతే మీరు ఇలా సూటు బూటు వేసుకుని పొప్ప అలా నా వెంట వచ్చారు అనుకోండి వీడు సన్న సేల్స్మెన్ రా వీడి వల్ల కాక ప్రొపరేటర్ వెంట తిరుగుతాడని మన ప్రోడక్ట్ ని అనుమానించే అవకాశం ఉంది ఉండము మరైతే ఎలాగైనా రావటం మీరేమి అనుకోకపోతే నా వెంట మీరు రావడానికి ఓ మహత్తరమైన ఐడియా చెప్తాను ఏముంటాయ్ అది గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ పోతరాజు మీరు కొత్తగా పెట్టిన ఈ సూపర్ మార్కెట్ చూస్తుంటే నా మతి పోతుంది సార్ అసలు మీ సూపర్ సూపర్ మార్కెట్ దెబ్బకి ఉన్న కృష్ణ ధనలక్ష్మి ైస్ టు సార్ వీడు మా బాయ్ అదే పోతరాజు నా పర్సనల్ అసిస్టెంట్ మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషం రండి కూర్చోండి థ్యాంక్ యూ